Hello! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా మీతో లాస్ట్ 2 vlogs గురించి మాట్లాడాలి. ఏమంటే లాస్ట్ 2 vlogs నుండి ఏమంటే మనకి vlog పెడతాను కదా! కామెంట్స్ ఆఫ్ అయిపోతున్నాయి. అది బ్లూ ల్యాండ్ vlog పెట్టినప్పుడు కూడా కామెంట్స్ ఆఫ్ అయిపోయాయి. నాకు అసలు తెలియలేదు కామెంట్స్ ఆఫ్‌లో ఉన్నాయనేసి. ఏంటబ్బా కామెంట్స్ రాలేదని చెక్ చేసుకుంటే మళ్ళీ ఆఫ్‌లో ఉంది. మళ్ళీ వెంటనే వెళ్ళి ఆన్ చేశాను. అంటే అది నేను థర్డ్ మినిట్‌లో అలా చూసుకున్నాను. ఆన్ చేశాను. సో, దాని తర్వాత ఇంకా రావడం స్టార్ట్ అయ్యాయి కామెంట్స్. అప్పుడు ఇంకా హమ్మయ్య! అనిపించింది. ఏమంటే ఒక్కసారిగా ఎలా అనిపించిందంటే కామెంట్స్ రాకపోయేసరికి అదేదో కనెక్షన్ ఊడిపోయింది అన్న ఫీలింగ్ వచ్చింది. ఏమంటే vlog అలా పెడతానో లేదో హాయ్ అక్క, హాయ్ ఆశ అనేసి గబగబ గబగబా వస్తాయి కదా! అవన్నీ చూసుకుంటూ ఉంటాను. ఎవ్రీడే పెట్టిన వాళ్ళ నేమ్స్ బాగా గుర్తుంటాయి. సో, అట్లా నాకు చూడగానే వాళ్ళు గుర్తుకొస్తారు. వాళ్ళతో ఇంటరాక్ట్ అయినట్టు మళ్ళీ అలా అనిపిస్తా ఉంటది. సో, అలా ఒకసారిగా స్టాప్ అయిపోయేసరికి ఏదో ఒక రకంగా అయిపోయింది. సరే ఆన్ చేశాను. మళ్ళీ కామెంట్స్ నార్మల్‌గా ఆన్ అయ్యాయి. ఓకే. నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక vlog పెట్టాను. సో, అదే లాస్ట్ vlog పెట్టాను కదా! అదే హలో కిట్టీది బర్త్‌డే vlog. దాంట్లో ఏమంటే నేను ఎక్కువగా పిల్లల్నే చూపించాను. సో, పిల్లల కంటెంట్ ఎక్కువగా ఉంది అనిపించింది నాకు. సో, అది vlog పెట్టాను. కానీ మళ్ళీ అది ఆఫ్ అయిపోతుందని అసలు నాకు అస్సలు అనుకోలేదు. మళ్ళీ కామెంట్స్ ఆఫ్ అయ్యాయి. మళ్ళీ నేను వెంటనే చూసుకున్నాను. అంటే లాస్ట్ vlogలో అలా జరిగింది కదా! దీనికి ఎలా ఉంటుంది అనేసి నేను ఆన్ చేసి అంతా కరెక్ట్‌గా పెట్టి లైవ్ చేశాను. దాని తర్వాత మళ్ళీ ఆఫ్ అయ్యేసరికి నేను మళ్ళీ ఆన్ చేశాను. మళ్ళీ ఆఫ్ అయింది. మళ్ళీ ఆన్ చేశాను. మళ్ళీ ఆఫ్ అయింది. మళ్ళీ ఆన్ చేశాను. అయ్యో! ఎందుకులెండి ఎన్ని సార్లు ఆడుకుందో నాతో అది. ఇంకా అలా జరిగేసరికి ఓహ్! దీంట్లో పిల్లల కంటెంట్ ఎక్కువ ఉంది. సో, దానివల్ల ఏమో అది అలా అయిపోయింది అనేసి అనుకున్నాను. సో, అలా ఒకవేళ ఈ వ్లాగ్‌కి కూడా కమెంట్స్ ఒకవేళ ఆఫ్ అవ్వచ్చు, పిల్లలు ఉంటారు కాబట్టి. ఇంకా ఈ విషయం ఒకటి మీకు అప్డేట్ చేసి పెడదాము అన్నట్టుగా మీతో షేర్ చేశాను. ఇంకా ఇక్కడ ఏం జరుగుతా ఉందంటే నా దగ్గర ఒక 2 శారీస్ ఉన్నాయి. Crush saris. Pink colour, blue colour. So, ఎప్పటి నుండి పెట్టుకొని ఉన్నాను. టెడ్డీకి ఏదైనా లాంగ్ ఫ్రాక్‌లా కుట్టిద్దాము అనేసి. ఇంకా ఈ అన్నే అనమాట దాము అన్న భలే కుడతాడు. అంటే మోడల్స్ అంటూ అట్లాంటివి ఏం కుట్టాడు. మా అత్తయ్య లాంటి జాకెట్స్ అనుకోండి బ్లౌజెస్. సో, 1 అవర్‌కి ఒకటి కుట్టేస్తాడు. అంత టాలెంటెడ్ అనమాట. ఇంకా మనకేదైనా కావాలి మోడల్స్ అంటే మనం క్లియర్‌గా చూపించి ఏదైనా చెప్తే క్లియర్‌గా సో, కుడతాడనమాట అన్న. సో, అలా చెప్పి కుట్టిపిచ్చుకుందాము అనేసి అనుకోని ఇంకా ఈ అన్న వచ్చుంటే అన్నీ చెప్పాను. స్లీవ్స్ ఎలా కావాలి, ఇంకా కింద అంబ్రెల్లా మోడల్ కావాలి. సో, అట్లాంటివన్నీ. వచ్చు వచ్చు కుడతాను కుడతాను అర్థమైంది అనేసి అంటున్నాడు. కానీ ఏమంటే అన్న మాటలు నాకు సరిగ్గా అర్థం కావట్లేదు. అంటే అన్న ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే ఏమంటారు అంత కాన్ఫిడెంట్‌గా చెప్తున్నాడు అనిపించలేదు. మరి ఎలా కుడతాడేమో అనిపిస్తానే ఉండింది. ఇంకా ఇక్కడ ఏమంటే మా అత్తయ్య సుదర్శన్ దగ్గర నెయిల్స్ కట్ చేపించుకుంటూ కుడతాడులే అమ్మా, అన్నిసార్లు చెప్పనవసరం లేదు, కుడతాడులే చూడు బాగా కుడతాడు, ఎప్పటి నుండో కొన్ని సంవత్సరాల నుండి కుడుతున్నాడు అనేసి చెప్తున్నారు. ఆంటీ మామూలు జాకెట్లు అయితే కుట్టాడు ఆంటీ, ఇది ఎప్పుడు కుట్టలేదంట అన్న, అందుకనేసి అన్నిసార్లు చెప్తున్నాను అనేసి అన్నాను.
క్యాపీకి పప్పీస్ అంటే ఎంత ఇష్టమో పాపం. ఇది చిన్నదిగా ఉండింది, ఎంత పెద్దదైపోయిందో. ఇంకా లైనింగ్ క్లాత్ కూడా తెచ్చేసుకున్నాడు వెళ్ళి అన్న. సో కుట్టడం స్టార్ట్ చేశాడు కొంతసేపట్లో. ఇంకా బిట్టుకి మిల్కీకి ఏమంటే నేను డ్రెస్సెస్ ఆర్డర్ చేస్తున్నాను. బిట్టుకు కొంచెం పెద్దదయింది అనిపించింది. సో ఇది మళ్ళీ ఎక్స్చేంజ్ చేద్దాము, చిన్న సైజ్ పెట్టుకుందాము అనుకున్నాను. మిల్కీకి ఏమంటే కొంచెం కరెక్ట్గా ఉంది, పొట్టికి కూడా కాల కరెక్ట్గా ఉంది. సో అది కూడా ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ పెట్టాలనేసి జస్ట్ వేసి చూస్తూ ఉన్నాం. సో ఇంకా ఇంకొక డ్రెస్ ఏమంటే కరెక్ట్గా సరిపోయింది, బాగుంది.
C Mary ha Mary C Coca Cola Pepsi.
Popsy కాదురా, పెప్సీ.
నేను అదే అన్నాను.
నువ్వు కరెక్ట్ నాన్న విజు.
మిల్కీ అయ్యి అట్లా అంటే అందుకే నేను
అట్లా అనకూడదు, పెప్సీ అనాలి.
Pepsi.
ఇంకేం ఆడుతున్నాడు?
Tom and Jerry, Christmas Mary, Mary ha Mary C Mary ha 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 Mary C C C Mary ha Mary C Coca Cola Pepsi అంటే
ఫ్యాంటా అన్న రే, ఒక్కటి చెప్పాలిరా, మళ్ళీ ఫ్యాంటా అంట.
ఇంకో పేరు
ఇంకో గేమ్, ఇంకో గేమ్.
నిత్యం తగడా బిత్యం మేకు జల్ల మామి రొట్టి గంగి రెడ్డి బాయి కాలు ఇంకా మార్చి తీసరా కాలు. సత్యం బిత్యం తగడా బిత్యం మేకు జల్ల మామి.
అక్కడ నుండి చేయకూడదు హ్యాపీ, మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూషన్ ఇక్కడ నుంచి చేయాలి. ఫిజ్గార్ లెగ్ దగ్గర నుంచి చేయి.
సత్యం బిత్యం తగడా బిత్యం మేకు జల్ల మామి రొట్టి గంగి రెడ్డి బాయి కాలు దింకా మార్చి.
నువ్వు అవుట్ కాదురా, నువ్వు వెళ్ళిపోయావు అంతే. వీళ్ళిద్దరిలో ఉంది గేమ్, నువ్వు విన్. రే ఫిజు, ఒక లెగ్ లేదు నీకు, ఒక లెగ్ ఇట్లా పెట్టి.
నేను కౌంట్ చేయలేము అవి. సత్యం బిత్యం తగడా బిత్యం మేకు జల్ల మామి రొట్టి గంగి రెడ్డి బాయి కాలు దింకా మార్చి.
అవుట్ కాదురా, విన్. మిల్కీ ఒక్కటే ఇప్పుడు అవుట్, మిల్కీ అవుట్.
ఉండు. సత్యం బిత్యం తగడా బిత్యం మేకు జల్ల మామి రొట్టి గంగి రెడ్డి బాయి కాలు దింకా మార్చి తీసే. సత్యం బిత్యం తగడా బిత్యం మేకు జల్ల మామి.
ఇంకా ఆంటీ ఏమంటే ఇంతలో మార్కెట్ నుండి వెజిటబుల్స్ తెచ్చారు, వంకాయలు తెచ్చారు, భలే ఉన్నాయి. దాన్ని చూడగానే గుత్తి వంకాయ కూర చేసుకుందామా అనిపించింది. ఇంకా అదే మోహనాకు చెప్తున్నా. చూస్తాను, నువ్వు చెప్పు ఏమైంది. అక్కడ నుంచొని చెప్పు నాకు, అక్కడ నుంచొని చెప్పు, అక్కడ నుంచొని చెప్పు.
ఏంటంటే ఏంటంటే వాడు అది ముగ్గేసారి బ్లూ కలర్ కోలాగా ఉంటుంది చూడు, నన్ను ఇంకా తింటుంది చూడు.
రే ఉండరా, వాడు చెప్తున్నాడు.
అంటే వాళ్ళు వేసేస్తారు దాన్ని, అందులో ఇస్తున్న లోపలికి వెళ్ళి మట్టిలో పడింది.
ఎవరు వేశారు అది? వాడేమో, వాడెవరి పేరేమి? బిట్టు బావా.
దో మిల్కీ తెచ్చేసింది పోరా.
ఏ మిల్కీ తెచ్చేసిందిరా.
ఎందుకు మా అన్న పైన ఊరికి చెప్తారు అనేసి అని తీసుకొని ఇచ్చేసి.
పడిపోయింది.
ఇచ్చేసి మా అన్నం తిట్టద్దు అని చెప్పు.
అమ్మా దండం పెడతా.
ఏం చెప్పావురా ఇప్పుడు నువ్వు?
ఎందుకు దండం పెడతావమ్మా పెద్దక్క?
మనకేం దండం పెడతా. అమ్మ, మా అన్నకేం కొట్ట దండం పెడతా.
మోహనా
నీకు దండం పెడతా.
పర్లేలే మంచిగా
ఈడికేనాక
వాడికంటే ఫిజ్ గాడికే
వాడికైనా దండం పెట్టాను, నీకు దండం
వచ్చింది.
ఒరేయ్
ఇచ్చేయరా మళ్ళీ వాడికి ఇవ్వకుండా ఇంకా దండాలు పెట్టుకుంటున్నావు.
నేను చెప్తా.
చెప్పు.
అమ్మ వాడు అమ్మ నేను చెప్తా. వాడు బయట నుంచి లాక్ చేశాడు.
రే లాక్ వేయచ్చా బిట్టు?
అవ్వ బయట క్లోజ్ చేస్తా ఉన్నా, అవ్వని పిలిచి తీసుకున్నా.
అదే
వాడిని కూడా అడుగు. అయ్యో, ఎవరికి ఇచ్చింది? ఎవరికి ఇచ్చింది?
వాడు యాక్టింగ్లే.
నేను ఇంట్లో ఇక్కడున్నా.
ఎవరికి ఇచ్చింది?
నవ్వుతావేంట్రా?
ఇచ్చిన
ఫిజుకి ఇచ్చలేదు, బిట్టు ఇచ్చాడు.
అమ్మ లేని ఒక్కడే ఉన్నా, వాడికి ఇచ్చలా.
ఎవరికి ఇచ్చారా? నిజం చెప్పు, ఎవరికి ఇచ్చింది?
ఎవరికి ఇచ్చలేదులేమో లక్ష్మి, వాడు ఊరికే చెప్తున్నాడు.
లేదన్నా, ఇక్కడ తీసుకొని ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఉంది. ఇప్పుడే కదా నేను మూత తుడిచినాను.
మరి ఎవరా గిచ్చారు?
చూడన్నా, ఇక్కడ బ్లడ్ వస్తాను చూడు.
ఫిజ్ చూపిద్దురా నాన్న మిల్కీ, ఏమి నువ్వే కొట్టుకున్నావా?
అవును, నేను చూడలేము, నేను బిట్టు.
వాడే గుర్తుకో, వాడే పడి ఉంటాడు ఎక్కడ. వాడు చెప్తున్నాడు విను ఏదో.
ఏం
నేను ఇంట్లో ఉన్నామా, వాళ్ళు మీ ఫిజు హ్యాపీ మళ్ళీ మిల్క్ బయట పోయినాడు, మళ్ళీ బయట లాక్ వేసుకున్నాడు, మళ్ళీ నేను వేసిన.
వాళ్ళు ఫస్ట్ బయట లాక్ వేసారంట అన్న, వీడు ఎందుకు లాక్ వేసాడు అంటున్నా.
అవునరా, మీరు బయట వేసారా?
వీరేశారమ్మా,
అమ్మ చూడు చూడు అన్న.
మరి అది చెప్పలేదు కదరా.
వీరేశారమ్మా.
వాడేస్తాను కదా, మళ్ళీ వాడేసాడు. మరి దాంట్లో తప్పేముంది ఇంకా? పోన్రా రే.
ఈ పెద్ద పెద్ద హరిశ్చంద్రలాగా చెప్తా ఉన్నాడు వీడు.
మళ్ళీ మేము లాక్ చేశాడు, వాడు కూడా తీయాలి కదా లాక్.
నన్ను నవ్వేసాడు అన్న.
అలా ఏం లేదు, మా ఇష్టం అది.
నువ్వు తీసి వాడికి తెలుసు.
వాడు మమ్మల్ని కాపీ చేసా, ఇంకోటి కూడా కాపీ చేయాలి కదా.
అవసరం లేదు, వాడికి ఇష్టమైందే కాపీ చేస్తాడు వాడు. ఈ పిల్లల గొడవలు నవ్వొస్తుంది. ఏమంటే పండగ అయ్యేంత వరకు హ్యాపీగా భలే ఎంజాయ్ చేస్తూ భలే క్యూట్గా భలే హ్యాపీగా ఆడుకుంటుంటారు. పండగ అయిపోయింది, ఎక్స్ట్రాగా ఇంకా ఒక డే ఎక్స్ట్రా పడింది అనుకోండి, ఇంకా గొడవలు స్టార్ట్ అవుతాయి. ఇంక ఈ మామిడికాయలు ఏంటి అనుకుంటున్నారా? మన తోటలో ఉన్న మామిడికాయలు. సుదర్శన్ కుమార్ ఆ రోజు తోటకెళ్ళి ఉన్నారు. సో చాలా ఉన్నాయంట మన తోటలో, నిండిపోయి ఉన్నాయంట. ఈసారి అంత కేర్ తీసుకోలేదు. సరే ఎలా ఉందో ఏదో చూసేసుకొని వద్దామనేసి వెళ్ళారు. భలే పెద్ద పెద్దవి భలే ఉన్నాయి. ఇంకా మా అత్తయ్య ఎప్పుడో వెళ్ళి మళ్ళీ అవన్నీ కోసుకొని వస్తారు. సో వంకాయలతో గుత్తి వంకాయ కూర చేసేసుకున్నాము. మోహన చేసిందన్నమాట మధ్యాహ్నం లంచ్కి. ఇంకా ఈ అన్న మాత్రం కట్టింగ్ చేశాడు, ఏదేదో కుడుతున్నాడు. ఎందుకు కట్ చేశాడు, ఏం కట్ చేసాడో తెలియలేదు. అంటే అన్న పక్కనే ఉండి కుట్టిపిచ్చాలనేసి నా ఉద్దేశం అనమాట. అంటే అన్న ఎలా కుడతాడో పాడు చేసేస్తే ఎట్లా అబ్బా అనేసి, అందుకనేసి కుడతా ఉన్నాడు. సరే మళ్ళీ బ్రేక్ తీసుకొని లోపలికి వచ్చాను నేను. ఏమంటే కుమార్ బజ్జీలు తీసుకొచ్చాడు, మిరపకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీలు. ఇక్కడ మీకు సుభద్ర శ్రీదేవి కనిపించట్లేదు, శ్రీదేవి పిల్లలు కూడా కనిపించట్లేదు కదా. సుభద్ర శ్రీదేవి ఆ రోజు పొద్దున్నే 5 o'clockకే లేచి వెళ్ళిపోయారనమాట.
సో, అందుకే ఇంకా లక్ష్మి వాళ్ళు ఉన్నారు. ఇంకా మేమందరం ఉన్నాము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఏమంటే కుమార్ తెచ్చాడు బజ్జీలు. మోహన ఏమంటే దాన్ని అన్నం తిన్నట్టు తింటా ఉంది. మోహన ఎందుకు మోహన అలా తింటున్నావు అంటే, అక్క ఇట్లే తినాలక్క. ఏమైనా తినేటివి ఏమైనా ఉంటాయి కదా! ఇట్లాంటి స్నాక్స్ ఐటెమ్స్ అట్లాంటివి ఉన్నప్పుడు మోహన నేర్పిస్తా ఉంటుందన్నమాట ఎలా తినాలి అనేసి. అంటే అంత మనస్ఫూర్తిగా అలా మంచిగా తినాలంట. ఏదో స్టైల్‌గా ఏదో కొద్ది కొద్దిగా అలా తినకూడదక్క. ఇలా మంచిగా తింటేనే తిన్నట్టుగా ఉంటుంది అనేసి చెప్తా ఉంటుంది. ఇంకా కుమార్ తెచ్చే బజ్జీలంటే నాకు భలే ఇష్టం. భలే ఉంటాయి అవి. క్యూట్ క్యూట్‌గా చిన్న చిన్నవిగా ఉంటాయి. దాంట్లో ఇంకా అవి ఆనియన్స్ అంటూ, చెనక్కాయ పప్పులు అవన్నీ వేసుంటారు. సో, ఇంకా అది మాత్రం చాలా తింటాను ఆ రోజు. ఆయిల్ ఫుడ్ ఆశ తినొద్దు అంటారేమో. అసలు దాంట్లో ఆయిల్ ఉన్నట్టే ఉండదు. చాలా డ్రైగా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను. మీరు ఒకవేళ ఎప్పుడైనా తిన్నారని తెలుస్తుంది. అస్సలు ఆయిల్ ఉండదు దాంట్లో.
ఉండండి రా, ఉండండి రా, ఒక్కొక్కరు.
ఫిజు బిట్టు కొడతాడు కదా, వాడు యాక్టింగ్ చేత ఏడుస్తున్నట్టు మళ్ళీ నన్ను చూసి నవ్వుతాడు.
ఏమ్రా బిట్టు, హ్యాపీ న్యూస్ నవ్వునావా?
బిట్టు
ఎందుకు?
నవ్వచ్చా? పడిపోతే లేపాలి వెళ్ళి.
వాడు కొట్టిన వెంటనే ఏడుస్తాడమ్మా. మళ్ళీ కొంత నన్ను చూసి నవ్వుతాడు.
ఏమైందిరా చిన్నోడా, నువ్వు చెప్పు.
నేను చెప్తా.
ఫస్ట్ ఏం జరిగింది?
నువ్వు లేచి చెప్పు, స్టాండ్ చేయి, స్టాండ్ చేయి.
నువ్వు పైకి లే, లేచి చెప్పు.
ఏం జరిగిందంటే మేము చాలా పని చేసుకున్నాము. చేసుకుంటే ఆడుతుంటే మళ్ళీ నేను పెట్టాము. పెడితే చక్కగా సరే అని మళ్ళీ పడితే వెళ్తుంటే అదే కింద పడింది.
ఆ! అయ్యయ్యో! తగలలే ఎక్కడ?
హ్యాపీ దొరికింది. తగలలా.
తగిలిందనేసి నువ్వు నవ్వావు. నవ్వచ్చా?
అప్పుడు నువ్వు ఇప్పుడు
తగిలితే
కొట్టింది
అవును, నువ్వెందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు?
అక్క అక్క ఏమైంది అక్క అనేసి వెళ్ళి చూడాలి.
హ్యాపీ ఎట్లా ఏడ్చింది?
నవ్వకూడదు.
ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మ, వాడు పడినప్పుడు నేను హెల్ప్ చేస్తున్నా.
ఆ! నువ్వు పడినప్పుడు అక్క హెల్ప్ చేస్తుందా?
నువ్వు ఏడవలేదు.
అమ్మ అప్పుడు ఫిజికల్ కొట్టాము వాడిని. మా లక్ష్మి వచ్చి వాడిని కొడతా అనింది. నేను వాడిని హెల్ప్ చేశాను బిట్టుకి.
అప్పుడు మర్చిపోయావా అవన్నీ? మధ్యలో మధ్యలో యాడ్స్ లాగా వీళ్ళ గొడవలు భలే ఉన్నాయి కదా! సీరియస్‌గా తీసుకోకండి. నవ్వుకుంటా ఉండండి. కామెడీగా ఉంటుందనేసి అలా పెడుతున్నాను అంతే. ఇంకా ఆ రోజు నైట్‌కి ఏమంటే టెడ్డీ, రూబీ వాళ్ళేమంటే సుదర్శన్ని పిజ్జా తెప్పించు బాబ్బా, పిజ్జా తిందాము. చాలా రోజులు అయిపోయింది పిజ్జా కావాలి, పిజ్జా కావాలి అనేసి అడిగారంట. మెయిన్‌గా రూబోడు కోసం అనమాట. ఇంకా రూబీ కావాలి అంటా ఉందనేసి ఇంకా సుదర్శన్ ఓకే అనేసి తెప్పించాడు. సో, ఇంకా చాలా రోజుల తర్వాత పిజ్జా తింటున్నాం నిజంగానే. మా సుదర్శన్ ఏమంటే బిర్యానీలు అంతే బిర్యానీస్ అట్లాంటివైతే చాలా హ్యాపీగా ఎవరు అడగకపోయినా ఆర్డర్ చేసేస్తా ఉంటాడు. ఈ పిజ్జాలు ఇంకా ఏమైనా కేఎఫ్‌సీ చికెన్ అంటూ, బర్గర్స్ అంటూ ఇట్లాంటివి ఉన్నాయనుకోండి. ఇట్లాంటివి మాత్రం అస్సలు ఇష్టం ఉండదు ఆర్డర్ చేయడము. అక్కడ తీసుకెళ్ళి తినిపించడం అస్సలు ఇష్టం ఉండదు. అవి మనీ వేస్ట్ అంటాడు. దాని తర్వాత అదంత బాగుండదురా, ఎందుకు దానికి అంత కొద్దిగా మీకు కడుపే నిండదు, అవెందుకురా అనేసి అంటాడనమాట. ఇప్పుడు కూడా ఇష్టం లేకుండా తెప్పించాడు. ఇంకా పిల్లలందరూ ఉన్నారు తింటారు అనేసి. ఇంక కరెక్ట్‌గా ఆ టైంకి అందరం ఉన్నాం ఎలాగో. సో, అందరం కలిసి తింటున్నాము. ఇంకా వీళ్ళకి ఇష్టమైన ఫ్లేవర్స్ ఏదేదో ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా అవే మాకు కూడా ఇస్తే ఇంకా మేము కూడా అవే వాళ్ళతో పాటు మేము కూడా తింటా ఉన్నాము.
ఇంకా మీరు రెగ్యులర్‌గా ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి vlogs మీకు తెలిసే ఉంటుంది. ఎప్పుడు మేము పిజ్జా హట్‌కి అంటూ, అంటే బెంగళూరులో మెక్డీకి అంటూ, అలా కేఎఫ్సీకి అంటూ పర్టికులర్‌గా అట్లా ఎప్పుడు వెళ్ళము ఎక్కువగా. ఎక్కువగా వెళ్ళాలంటే రెస్టారెంట్స్‌కే తీసుకెళ్తుంటాడు. ఇంకా మేమేమంటే బ్లూ ల్యాండ్‌కి వెళ్ళేసి వచ్చాము. దాని తర్వాత హెలో కిట్టి బర్త్డే జరిగింది కదా! ఆ నెక్స్ట్ డేనే వెళ్ళిపోవాల్సింది నార్మల్‌గా అయితే. కానీ సుదర్శన్‌కి ఏమంటే కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉండిందనమాట తిరుపతిలో. అందుకనేసి ఇంకా వెళ్ళలేదు. ఆ వర్క్ అయిపోయిన తర్వాత వెళ్దామనేసి ఉన్నాము. ఇంకా ఈ vlog ఏమంటే సండే రోజు vlog. సండే రోజు ఏమంటే రాశి ఫలాలు వస్తాయి కదా ఈనాడు బుక్‌లో. ఫస్ట్ మేషరాశి. గ్రహ బలంలో మార్పు లేదు. గ్రహ బలం అంటే
ఏదో అన్నా.
అదే ఏంటిది, ప్లానెట్స్ లో మార్పు లేదు.
అదృష్టం వరిస్తుంది. ఆర్థిక నీకు గమ్ముగోడు కనికి
మోహనక్క ఏమన్నా కరుణించు మోహన.
నీకు
కనితే నీకే అది.
మోహనక్క అదృష్టం ఏమన్నా కరుణిస్తుందేమో అనేసి అన్నా.
ఇదిగో బ్లెస్సింగ్స్ తీసుకో వంగి.
ఆర్థిక అభివృద్ధి.
God bless you my child అంటారు చూడు శిరీష మొన్న. ఎవరు టెడీనా ఎవరున్నా అట్లా అప్పుడు
శిరీష నువ్వు కూడా, శిరీష
హలో కిటీని టెడ్డీని
నాకు గుర్తొచ్చింది.
శిరీష నువ్వు కూడా దీవించు శిరీష.
నువ్వు దీవించకూడదు, నువ్వు గమనుండవు.
ఏమని దీవించాలి?
నువ్వు దీవిస్తే ప్లాటినం వస్తుంది.
పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి దీవించకు.
ఆ మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
ఓ నాయనా,
అయ్యమ్మా వన్నా మెయిన్ నువ్వన్నా,
దేవుడా, రమణ తాత పక్కన ఇంట్లో ఉంటుంది అనేసి నిరూపించుకుంటుంది.
వన్నా మెయిన్ నువ్వన్నా,
లక్ష్మి, నేను హెల్దీగా ఉండమనేసి దీవిస్తాను లక్ష్మి, నువ్వు నీ పిల్లలు భర్త కూడా.
వన్నా ఏమన్నా ఆలోచిస్తా. అదే
నువ్వు దాన్ని అలాగే పడేసుకుంటావేమో, జాగ్రత్త అక్క.
లేదు, అంతే కదా మోహన, మనకి డబ్బు బంగారం కంటే హెల్త్ ఇంపార్టెంట్ కదా. హెల్త్ మీ ఇద్దరిది గోల్డ్ ప్లాటినం గురించి అడిగింది, నేను హెల్త్ గురించి.
నువ్వు డబ్బు డబ్బు బంగారం. ఓహో అవునా?
నేను ఎక్కడ చెప్పాను? నీ మైండ్లో ఉన్న కోరికలన్నీ తీరాలని చెప్పాను.
నువ్వు చెప్పావు సరే, తన కోరిక అది డిఫరెంట్.
నేనేం చెప్పాను?
ఏం చెప్పావు?
నేనేం చెప్పాను?
God
God bless you
ఏం చెప్పలా.
bless you my child అంట.
my child అని శిరీష ఉన్నా. హలో పిచ్చి బడ్డీకి సేమ్ డైలాగ్ వేసా.
గ్రహ బలం మార్పు లేదు, అదృష్టం. ఎంతో కాలంగా పూర్తి కాని ఓ పని కొలిక్కి వస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. ఇష్టదేవత ధ్యానం
ఇష్ట దేవతను ధ్యానం చేయండి.
నేను చదువుతాను కదా.
ఈరోజు చెప్తాను.
అంతవరకు ఓపిక మోహనత వల్ల కాలేదు.
నేను ఇక్కడికి వచ్చినప్పుడే తెలుగు చదివేది. వృషభ రాశి చదువుదామా లేకపోతే సింహరాశి చదువుదామా?
వృషభ రాసే చదువుక లైన్లో.
రాయిందంట వృషభ రాశి చదువు. అమ్మా సారీ, కప్పేది కప్పి పెడితే
వృషభ తాగుతాను కదా, తాగుతా కదా, చదవమని ఇందాక.
ఇప్పుడు సలారిపోయింది. నేను తాగినప్పుడు
వృషభ రాశి
వన్నా ఏమన్నా తడబడతానా వన్నా.
ఒకరిదే ఇద్దరిదైతే సరే, నాలుగురిది ఒకే రాసి అయిపోయా. చదవద్దా?
ఏకాగ్రతతో కొత్త పనులు ప్రారంభించండి చెప్తున్నాడు ఇక్కడ. అభీష్టం సిద్ధిస్తుంది.
గుర్తు చేశాను
నేను బర్త్డేకి వెళ్ళొచ్చు, ఎవరి బర్త్డేకి?
హర్షి బర్త్డేకి అక్కడేదో సుబ్రహ్మణ్య స్వామి గుడి,
ఏడ ఏడ గుట్ట పోయిలా కనుకలకు వచ్చింది మనకి. వాడు రౌండ్ రౌండ్ తిరిగాడు.
ఈసారి సుదర్శన్ అక్కడ తీసుకెళ్తాను చెప్పాడు మొన్న ఒకసారి.
ఎక్కడికి?
ఎక్కడికంటే అదే కొండ, ఏదో కొండ, బోయకొండ.
ఇప్పుడు వెళ్ళారంట బోయకొండ గంగమ్మక్క.
బోయకన్.
మీరు వెళ్ళారక్క అప్పుడు పెళ్ళయింది, పెళ్ళి అవ్వలేదు మీకు.
మేము వెళ్ళలేదు. నేను ఒక్కసారిగా వెళ్ళలా. నేను ఒక్కసారిగా వెళ్ళలా. మీరు అందరూ వెళ్ళే వాళ్ళంట ట్రాక్టర్లో అంతా అట్లా
నేను వెళ్ళలే అమ్మో.
పెళ్లి కానప్పుడు చిన్నప్పుడు
చిన్నప్పుడు వెళ్ళినారు ఒకసారి తెలుసు.
అదే మర్చిపోయా,
అప్పుడు పెళ్ళయింది అవ్వలేదు అవ్వలే.
వదిన కావాలా ఎవరికి?
నాకు తెలియదు. నేను అసలు ఎప్పుడు వెళ్ళలా.
అదే నాకు గుర్తు, మా ఉన్నప్పుడు
ఈసారి ఒకసారి వెళ్దాం బుజ్జు అందరూ.
వినిపిస్తా.
లక్ష్మి రౌండ్ తిప్పు, భలే ఉంది కదా. ఇంకా ఈ పువ్వేమంటే చెట్టుకి ఒకటే ఒకటి పూసింది. ఇంకా మా అత్తయ్య వచ్చి ఆశా అనుకుంటా వచ్చారు. ఇంకా మేము ముగ్గురం కలిసి లక్ష్మికి ఇవ్వండి ఆంటీ అని చెప్పాము. ఇంకా ఇదేంటి అనుకున్నారు, ఇది వచ్చేసి దాన్ని స్కేటర్ అంటారా స్కూటర్ అంటారో తెలీదు, స్కూటర్ అంటారు అనుకుంటాను. అది మా ఫిజ్ గాడికి కొనిచ్చున్నాము చూసారా, ఆ స్కూటర్ సేమ్ అలాంటిదే బిట్టుకి కావాలి అనేసి అన్నాడు అనమాట. అందుకనేసి ఇంకా అది ఆర్డర్ చేశాను అమెజాన్లో. ఇంకా ఆ రోజు వచ్చింది, బ్లూ అండ్ పింక్ కలర్లో ఉంది, బాగుంది. దానికి ఎల్ఈడి లైట్స్ లేవన్నమాట. అందుకే ఇంకా బ్లూ కలర్ అయితే వీడి ఫేవరెట్ అంట. మా బిట్టుకు కొంచెం ఫీవర్గా ఉంది ఆ రోజు, అందుకే అలా టచ్ చేసి చూస్తూ ఉన్నాను. ఇంకా ఆ స్కూటర్ అయితే భలే నచ్చేసింది బిట్టుకి, హ్యాపీగా ఉన్నాడు. ఇంకా ఎల్ఈడి లైట్స్ ఉంటే కలర్ఫుల్గా ఉంటుంది, నైట్ వీళ్ళు ఆడుకున్నప్పుడు పిల్లలకి అలాంటివి నచ్చుతూ ఉంటాయి కదా, అందుకే ఆర్డర్ చేశాను. కానీ ఆ ఎల్ఈడి లైట్స్ బాగా వర్క్ అయితే పర్వాలేదు, లేకపోతే మళ్ళీ రిటర్న్ పెట్టాలి. అందుకే అనమాట మంచిగా చెక్ చేసి మళ్ళీ ఇస్తా ఉన్నాను ఇక్కడ. అలా ఆంటీకి బాగుంటుందిలే, బార్డర్ వస్తుంది చూడు, అది పెట్టుకుంటే బాగుంది. ఇది బాగుందిలే,
ఈ క్లాత్ తక్కువ నేను అసలు
ఇది కా నేను చెప్పేది.
బాగుంది ఇది. ఇప్పుడు బాగుంది మోహన్, నాకు సన్న బార్డర్ కాబట్టి పెద్దది వస్తుంది ఇంతలో వెడల్పుగా, అప్పుడు గలీజ్గా ఇక్కడ వరకు వస్తుంది, అది బాగుండదు. ఇది బాగుంది అంటున్నాను.
అంతే ఈసారి ఎప్పుడైనా ఇప్పుడు ఇచ్చేటి కుట్టేటి బార్డర్ పెట్టద్దంట.
నెక్స్ట్ టైం నుండి అన్న ఏదైనా బార్డర్లు ఉంటాయి కదా అలా పెట్టకు, ఇది బాగుంది ఎట్లో ఉందో వదిలేసి.
అదే చెప్పినాక
ఎంత బాగుంది చూడు లక్ష్మి బ్లౌజ్, శారీ బ్లౌజ్ అన్న బాగా కుట్టన్న.
బాగుంది.
ఇది ఆ బార్డర్ ఉండదు దానికి వెయ్యి కన్నా వెనకాల ఓన్లీ చేతులకే వెయ్యి.
వెనకాల రెడీ నడుము కాకుండా ఇది ఉత్త చేపలకి అంతే. అమ్మక రెడ్డి మళ్ళీ వస్తుంది.
టెడ్డీ సెలెక్షన్.
బాగుంది కదమ్మా చీర. ఉండు, కట్ చేయద్దు అది క్రాస్ ఉండవునా ముందర పట్టుకో.
లేదు పని లేదు.
ఆ స్టిక్కర్ తీసే మోహన. ఫాల్స్ జిగ్జాగ్ అన్న చేయడా?
చేస్తాడు, ఏ తేలేదంట, మర్చిపోయినారంట ఇద్దరు.
అన్నా నువ్వు ఇప్పుడే కదన్నా పొద్దున్నే ఒక బ్లౌజ్ స్టార్ట్ చేసావు, కుట్టేసావా? అదే నా డ్రెస్ మాత్రం కుట్టలేదన్నా.
ఈరోజు
నీకు హెల్ప్ చేయమంటే మేము చెప్తే చేస్తామన్నా పట్టుకొని.
ఈ కటింగ్ నాకు అర్థం కావాలి. కటింగ్ ఉంటే కుట్టించి.
లక్ష్మి మౌన నువ్వు ఎప్పుడు? ఇంకా నేను చాలా క్లియర్గా ఇంకా పిక్స్ కూడా కొన్ని చూపించి మరీ చెప్పాను. అర్థమైంది అర్థమైంది కుట్టేస్తానని చెప్పాడు అన్న. కట్ చేసి కూడా పెట్టేశాడు, దాన్ని మళ్ళీ జాయిన్ చేశాడు. తర్వాత ఏమంటే నాకు అర్థం కావట్లేదు అందుకే కుట్టలేకపోతున్నాను అన్నాడు. సో ఈ అన్నతో ఇలా కాదు, లక్ష్మీ శిరీష మీ ఇద్దరు కొంచెం ఐడియా ఉంది కదా, సో కొంచెం అలా చెప్పండి అన్నకి, మంచిగా కట్ చేసి ఇస్తే అన్న స్టిచెస్ వేసినట్టు జాయిన్ చేసినట్టు చూద్దాము అనేసి అంటే, ఇంకా లక్ష్మీ శిరీష ఇద్దరు కూర్చొని ఇంకా దాన్ని ఎలా కట్ చేస్తా అంటే అంబ్రిలా కటింగ్ కోసం అనమాట, దాన్ని కట్ చేయడానికి ఇక్కడ చూస్తూ ఉన్నారు. బయట బొటిక్లో మనం కుట్టించుకోవచ్చు, మంచిగా స్టిచ్ చేసి ఇస్తారు. కాకపోతే ఏమంటే అన్న ఉన్నాడు కదా, కుడుతున్నాడు కదా, కుట్టించుకొని తీసుకెళ్దాము వెళ్ళేటప్పుడు ఎట్లో అనేసి అనుకొని ఇచ్చాను.
అదేమంటే కొంచెం ఫ్లాప్ అయ్యేలాగుంది. ఇంకా ఇక్కడేమంటే వీళ్ళు గేమ్ స్టార్ట్ చేస్తున్నారు. ఒరే జిలేబీ వేసి పెట్టుకో అన్నారు.
డెజర్ట్
హ్యాపీ ఏదిరా చిన్నోడు?
హ్యాపీ ఇప్పుడే వెళ్ళింది. కాదు నేను
ఉండు చేస్తా ఉండు, అక్క ఫస్ట్ రెడీ అక్క చేస్తా ఉంది. రే బిట్టు ఫిజ్జు చూడు ఆడుకునేది ఇచ్చేసారు చూడు నాన్న బిట్టు నాన్న కదా. హ్యాపీ ఇలా చెయ్యి అడ్డం పెట్టుకోవాలి రెడ్డి ఆడకుండా. అట్లా
చెక్క వాషమ్మా అక్కడ ఉంటాయి కోడూరులో, అవైతే బాగా
తెచ్చుకోవచ్చు కదా కోటకి వెళ్ళినప్పుడు.
కోడూరు
అంటే ఇంట్లో ఉన్నాయా? ఇంకెక్కడ?
పక్కన షాపే 10 రూపీస్.
ఇంకా ఇక్కడ వచ్చినప్పటి నుండి చూస్తున్నారు కదా మీరు, ప్రతి ఒక్క గేమ్ ఆడుతున్నారు, భలే ఎంజాయ్ చేస్తున్నారు. కానీ వీళ్ళకి సమ్మర్ హాలిడేస్ ఎండ్ అవుతాయి అని ఎలా తెలుస్తాయి, ఎలా అనిపిస్తుంది అంటే ఇదిగో ఈ గేమ్, ఈ బుడిగిల్ గేమ్ ఆడిన తర్వాత అనిపిస్తుంది. హ్యాపీ నాన్న తడవద్దు, నా బంగారు తల్లిరా కళ్ళు పుచ్చుకి తడవకూడదు. నో సరే వెళ్ళు బాబా దగ్గరికి వెళ్ళు, బాబా దగ్గరికి. ఏ ఏ మిల్కీ మీరు వెళ్ళకండి, నువ్వు వెళ్ళరా మిల్కీ, మీరు వెళ్ళకండి నాన్న. అబ్బు చూడు ఎంత మంచోడు. నాన్న ఫీవర్ వస్తుంది బాబా, ఫీవర్ వస్తుంది రండి బాబా. రే మీరు వచ్చేయండి రా, మిల్కీ బిట్టు లోపలికి వచ్చేయండి. ఏ మిల్కీ లోపలికి రా. నువ్వు వచ్చేనన్నా లోపలికి వచ్చే, ఫీవర్ వస్తుంది. ఈ సమ్మర్ హాలిడేస్లోనే జాతర వస్తుంది. జాతరకి వర్షం పడుతుంది, భలే ఎంజాయ్ చేస్తుంటారు. కానీ ఈ జాతర అయిపోయింది, వర్షమే పడలేదేందబ్బా అనుకున్నాము. ఫైనల్లీ వర్షం కూడా పడిపోయింది. వీళ్ళు దాన్ని తడిచి కూడా ఆడుకోవడం కూడా అయిపోయింది. మిల్కీ ఏది మోహన మిల్కీ వస్తాననేసి వెళ్ళింది. లక్ష్మి లక్ష్మి మిల్కీని పిలు. మిల్కీ
ఏమంటే?
వచ్చేసావా? మళ్ళీ రావాలి తొందరగా. మిల్కీ
ఏమత్తా?
ఏమంట?
వచ్చేసావా?
ఆశమ్మ, అబ్బోకి ఫోన్ ఎక్కడ పెట్టావు?
నాకు ఇవ్వలేదే.
అబ్బో ఫోనా?
ఇంకా వర్షం పడింది అనుకోండి, ఇల్లు ఎంత చీకటిగా అయిపోతుందో. ఎందుకంటే కరెంట్ పోతుంది. ఎప్పుడెప్పుడా అని ఉంటుందంట కరెంట్, ఎదురు చూస్తూ ఉంటుంది ఏదైనా రావడానికి. అదొక రీజన్ దొరికింది అనుకోండి, కరెంట్ పోతుంది. మిల్కీ ఎంత స్వీట్గా పిలుస్తూ ఉందో అత్త అనేసి.
ఎవరు తుమ్మారా ఇప్పుడు?
ఏ తుమ్మింది ఎవరా? ఎవరు తుమ్మింది?
తడిచింది వీళ్ళైతే తుమ్మింది వాళ్ళు లక్ష్మి, తడిచింది వీళ్ళైతే తుమ్మింది వాళ్ళు.
ఇదే కదా మిల్కీ అంట.
బాగా ఆడారు, తడిచారు, ఫ్రెష్గా స్నానాలు చేసుకొచ్చారు. మళ్ళీ ట్యాప్స్, ఫోన్స్ కొంతసేపు అనమాట. ఇంకా మాకు టీ టైం. ఇలా వర్షం పడేటప్పుడు టైం అనేది తెలియద్దు. ఎప్పుడంటే అప్పుడు టీ తాగాలి అనిపిస్తుంది. ఏంటబ్బా మోహన ఈ రాగి బిందె పట్టుకొని నుంచొని ఉంది అనుకుంటున్నారా? సో ఈ జాతరకి ఏదో ఒక వస్తువు కొనుక్కుంటా ఉంటారు ఇంట్లో. ఆంటీ అయినా కుమార్ అయినా ఏదో ఒకటి తెస్తుంటాడు. అలా ఈసారి కుమార్ ఏమంటే రాగి బిందె తెచ్చాడు. అది మోహన ఎప్పటి నుండో అడుగుతాను, లాస్ట్ జాతరకి అడుగుతాను.
నీకు లేదు.
ఫిజు సమ్మర్లోనే కదా సర్కస్ పెడతారు.
దిగురా ఇంకా.
దిగన్య. వీడు గారాబం చేస్తున్నాడు మోహన, గారాబము ఈ మధ్య.
ఈ పిల్లలంతా ఎలా ఎంజాయ్ చేస్తున్నారంటే ఆటల పాటికి ఆటలు, తినడం పాటికి తినడం అనమాట. ఇటు నాన్ వెజ్ అనేసి అది ఇది, ఇంకా చాక్లెట్లు, ఐస్ క్రీమ్స్ అన్నీ తినేసి పెట్టేసుకుంటున్న తర్వాత ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఇంకా ఆ రోజు ఏమంటే మునక్కాయ వంకాయ వేసి సాంబార్ చేశారు ఆంటీ. ఎంత ఎమ్మీగా ఉందో. మామిడికాయ కూడా వేశారు. ఇంకా ఆంటీ ఏమంటే ఎవరి దగ్గర కరవాళ్ళు, దాని తర్వాత ఇది ఏమది మెత్తాళ్ళు. సో అవి రెండు తెప్పించారు, మంచిగా ఒలిచిస్తున్నారు. ఇవన్నీ ఏమంటే ఆశ నీకు బెంగళూరుకి ఇచ్చి పంపిస్తాను, అమ్మ వాళ్ళకి చేసి పెట్టు అనేసి అంటున్నారు. సో బెంగళూరుకి ప్యాక్ చేస్తారనమాట, దానికోసమే క్లీన్ చేసి పెడతా ఉన్నారు. ఇంకా మాకు అందరికీ ఏం మీ పని లేదు అంటే అన్నం పెట్టడము, వండడము అలాంటివి ఏం లేకుండా ఫ్రీగా ఉంటాం కదా. అప్పుడు నలుగురం కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం. నేను, మోహన, శిరీష, లక్ష్మి. సో లక్ష్మి కూడా ఉంది కాబట్టి ఇంకా ఆ టైంలో ఈ స్నాక్స్, మాకు స్నాక్స్ అనమాట. ఏమంటే ఇది సలిపిండి ఆంటీ చేశారే దీనికోసం, మనసి జాతర కోసం. సో ఆ సలిపిండి మళ్ళీ చెనక్కాయ పప్పులు ఎక్స్ట్రా కూడా వేయించుకొని వచ్చింది మోహన. అది ఆల్రెడీ చెనక్కాయ పప్పులు ఉన్నాయన్నమాట సలిపిండిలో, మళ్ళీ ఎందుకు మోహన అనేసి అడుగుతున్నాను. ఇంకా ఇక్కడ మోహన మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసింది, అక్క కొద్దిగా సలిపిండి నోట్లో వేసుకో, దాని తర్వాత ఆ చెనక్కాయ పప్పులు నోట్లో వేసుకో, ఆ టేస్టే వేరేగా ఉంటుంది, ఎంత బాగుంటుంది ఇప్పుడు చూడు అనేసి అంట. చెనక్కాయ పప్పులు నాకు ఇస్తుందేమో నెక్స్ట్ అనేసి అనుకుంటే నోట్లో వేసుకుంది మోహన. మళ్ళీ నేను చెయ్యి అలాగే పెట్టేసరికి మళ్ళీ ఇచ్చింది. నిజంగానే భలే ఉంది. ఈసారి మీరు కూడా చేసుకున్నప్పుడు సలిపిండి అలా తిని చూడండి, టేస్ట్ సూపర్గా ఉంది.
ఇంకా ఆ రోజు ఏమంటే Sudarshan chicken fried rice, chicken rice ఏమో తెప్పించాడు హోటల్లో. ఎప్పుడంటే అప్పుడు వీళ్ళకి ఏదేదో క్రేవింగ్స్ ఉంటాయన్నమాట. ఆ సుదర్శన్ అడుగుతూ ఉంటారు. ఇంట్లో అన్నీ చేసి పెట్టినా కానీ మళ్ళీ ఇంకా వీళ్ళ కోసం అనేసి ఇవి ఆర్డర్ చేస్తూ ఉంటాడు. ఇంకా నాకు తెలిసి ఈ వ్లాగ్లో అంతా తిండి గురించి, గొడవల గురించే ఉన్నట్టుంది. సో ఎంజాయ్ చేయండి మరి చూసి. ఇక్కడితో ఈ vlog ఎండ్ చేసేస్తాను. మీ అందరికీ vlog నచ్చింది అనుకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్ అన్ని చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.